జై గురుదత్త, శ్రీ గురుదత్త. M4 TV news వారు సగౌరవంగా సభక్తికంగా సమర్పించే భవిష్య జ్యోతి కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ నేడు కరీంనగర్ నుంచి సురేష్ యాదవ్ గారు ఒక సందేహం పంపించారు. అయ్యా, మేము ఇల్లు కట్టుకున్నాం, చాలామంది సిద్ధాంతులకు చూపించాం, దోషం ఉన్నది, ఇల్లు పడగొట్టాలంటున్నారు, మాకు వస్తే చాలా బాధగా ఉంది, ఏం చేయమంటారు అని పంపించారు. అయ్యా సురేష్ యాదవ్ గారు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇల్లు పడగొట్టడం అనేది అది సరైన పరిష్కారం అయితే కాదండి. ఇప్పుడు మీకు చెప్పేవారు వాళ్ళు ఇల్లు పడగొట్టుకుంటారా? తేడా వస్తే ఎంతో ఖర్చు పెట్టి మీరు ఇల్లు కట్టారు, దోషం ఉంది కదా అని ఇల్లును పడగొట్టుకోకూడదండి. దానికి సరైన పరిష్కారాన్ని ఆలోచించుకోవాలి. మీరు ఓ పని చేయండి. 27/4/2021 అంటే ప్లవనామ సంవత్సరంలో వచ్చేటటువంటి ఉదయంతో ఉన్నటువంటి పూర్ణిమ, ఆ పౌర్ణమి మంగళవారం నాడు వచ్చింది. అక్కడి నుంచి 7 పూర్ణిమలు ఉదయంతో ఉన్నటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ మీ ఇంట్లో ఏదైతే ఇల్లు బాగోలేదన్నారో అక్కడ ఏకాదశి రుద్రాభిషేకం 7 పౌర్ణిమలు చేయించండి. చేయించిన తర్వాత ఆ ఇంట్లోనే 11 మంది ఋత్విక్కులకు దక్షిణ తాంబూలాలు సమర్పించి వారి చేత వేదాశీర్వచనం తీసుకోండి. అది ఎప్పుడు జరగాలంటే 8వ పౌర్ణమికి జరగాలి. ఈ 11 మంది ఋత్విక్కులకి కూడా మీ ఇంట్లో ఉండి దక్షిణ తాంబూలాలు సమర్పించి వేదాశీర్వచనం తీసుకోవడం అనేది 8వ పౌర్ణమికి జరగాలి. అలా చెయ్యండి, వాళ్ళ వేదాశీర్వచనం ఇస్తారు, చక్కగా మీ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, ఏ రకమైన ఇబ్బంది అనేది ఉండదు. జై గురుదత్త. భైన్సా నుంచి కృష్ణమూర్తి గారు పంపించారు. అయ్యా, నా జీవితంలో ఏం పట్టుకుంటే అవి నాశనం అవుతున్నాయి, నాకు జీవితం మీద అసహ్యం కలుగుతోంది, నేను నిలబడే మార్గం చెప్పండి అని వారు పంపించారు. అయ్యా కృష్ణమూర్తి గారు, మీరు నిరాశ పడకండి. సహజం, మీరు పుట్టిన సంవత్సరం నలనామ సంవత్సరం కాబట్టి ఆ భావాలు మీలో ఉంటాయి. నలుడంతటి వాడే ఎంతో కష్టాలు పడ్డాడండి మన చరిత్ర చూసినట్లయితే. మీరు ఏమీ కంగారు పడకండి. మీరు పుట్టిన సంవత్సరం నలనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్ష తదియ ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం. మీరు మీనరాశి, సాధ్యయోగం, తైతులకరణలో మీరు జన్మించారండి. మీ లగ్నం మేషలగ్నం అండి. అయితే ఒక్క మాట మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, మీ జాతక కుండలిలో అదృష్ట స్థానం చాలా బలహీనంగా ఉందండి. అందుకనే మీకు ఈ సమస్యలన్నీ కూడా.
అయితే చక్కటి ఉద్యోగం చేస్తున్నా మీకు స్థిమితం లేకపోవటానికి గల కారణం ఇదే. ఆ అదృష్ట స్థానం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కనుక మీకు ముఖ్యంగా గురుబలం కావాలి. దానికోసం మీరు చేయవలసింది ఏంటంటే, తమిళనాడులో తిరుపుత్తూరును ఉంది, అక్కడ బ్రహ్మపురేశ్వర్ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి మీరు స్వామివారికి అభిషేకం చేయించి తర్వాత నా వ్యక్తిగత వాట్సాప్ నంబర్ 9154466606కి మీరు కాల్ చేయండి. తప్పనిసరిగా మీకు పరిష్కారం చూపగలుగుతాం. జై గురుదత్త. ఆదిలాబాద్ నుంచి శ్రీనివాస్ గారు రాస్తున్నారు. అయ్యా, మాకు వివాహమై 10 సంవత్సరాలు అయింది, ఇంకా పిల్లలు లేరు. మాకు ఆందోళనగా ఉంది, దయచేసి మార్గాన్ని చెప్పండి. అయ్యా శ్రీనివాస్ గారు, ఈ సమస్య చాలామందిలో వెంటాడుతోందండి నేటి తరంలో. దానికి మీరు కంగారు పడవలసిన విషయం లేదు. అయితే ఇక్కడ మీ స్థానబలాలు చూశానండి, మీ పిల్లల స్థానాలు చూశాను. పిల్లల స్థానాలకు వచ్చేటప్పటికి కొంచెం బలహీనత చోటు చేసుకుంది. అయినప్పటికీ కూడా భగవద్ నిర్ణయం ముందు ఏదైనా సరే తల వంచాల్సిందే. మీరు మీ భార్య గారు కలిసి తిరుశక్తి ముట్రం అని ఉంటుంది తమిళనాడులో, అంటే దగ్గరగా కుంభకోణానికి సమీపంలో ఉంటుంది. అక్కడ శక్తివనేశ్వర స్వామి ఉంటారు. ఆ గుడిలో మీరు వెళ్ళి, ఇక్కడ గుడి ప్రత్యేకత ఏంటంటేనండి, అమ్మవారు పార్వతీమాత స్వామివారి అంటే లింగాన్ని కౌగిలించుకుని ఉంటారు. అక్కడికి వెళ్ళి మీరు స్వామివారికి అభిషేకం చేయించండి. అలాగే మీకు ఓపిక ఉన్నట్లయితే 11 ప్రదక్షిణాలు ఇద్దరూ కలిసి చేయడానికి ప్రయత్నం చేయండి. అది చేసిన తర్వాత నా వ్యక్తిగత నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. జై గురుదత్త. హైదరాబాద్ నుంచి రమణి గారు రాస్తున్నారు. అయ్యా, నాకు 10 సంవత్సరాల క్రితం వివాహమైంది. కానీ అయిన సంవత్సరంలోనే భర్త మరణించారు. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. మళ్ళీ అలాగే యాక్సిడెంట్లో భర్త మరణించారు. అంటే నాకు 2 వివాహాలు అయినప్పటికీ కూడా ఏదో నా జీవితంలో వివాహయోగం లేదా అనిపిస్తోంది. దయచేసి నా సమస్యకి పరిష్కారం చెప్పగలరు. అమ్మ రమణి గారు, మీ జాతకంలో అంటే జాతకం వచ్చినప్పుడు వివాహం విషయంలో ముందు చేయవలసింది ఏంటంటేనండి, మీ యొక్క సప్తమ స్థానం బలహీనంగా ఉందా లేదో చూసుకోవాలి. ఫస్ట్ చేయవలసింది అది. అది చూసుకుని దానికి రెమెడీ చేసుకున్న తర్వాత వివాహానికి వెళ్ళాలి. మీరు చేసిన పని ఏంటంటే ముందు వివాహం చేసేసుకున్నారు. ముఖ్యంగా మీ సప్తమ స్థానం అంటే మీ భర్త గారి యొక్క స్థానం చాలా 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 బలహీనంగా ఉంది. అందువలన ఇప్పుడు గారు మీరు ఇంకో మూడో పెళ్లి చేసుకున్నా ఇలాగే జరుగుతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే, అమ్మా మీరు 7 అమావాస్యలు చక్కగా కాళికామాతను పూజించేయండి అమ్మా. మీకు దగ్గరలో ఉన్న కాళికామాత దగ్గరికి వెళ్ళి పూజలు చేయించండి, 7 అమావాస్యలు చేయించండి. అయితే ఈ చేస్తూ ఈ 7 అమావాస్యలకి కూడా అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అమ్మవారికి ఇవ్వండి అమ్మా. ఇస్తూ ఏ వారానికి ఆ వారం ఆ చీర, గాజులు, పసుపు, కుంకుమ, అంటే పసుపు కుంకుమ మార్చలేం కాబట్టి ఈ చీర గాజులు అనేవి మార్పులు చేయడానికి, అంటే ఈ ఈ వారం పెట్టింది నెక్స్ట్ వారం పెట్టకుండా వేరే మార్పులు చేసుకుంటూ అమ్మవారికి ఇవ్వండి అమ్మా. తర్వాత పరమాన్నాన్ని, బెల్లం వేసిన పరమాన్నాన్ని, వేడి వేడి పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన చేసి ప్రతి వారం పట్టుకెళ్ళండి అమ్మా. అమ్మవారికి నివేదన ఇవ్వండి. ఈ 7 అమావాస్యలు పూర్తయిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే తిరుత్తణి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారమ్మా. వారికి పౌర్ణమి రోజున అభిషేకం చేయించండి. 7 అమావాస్యలు అమ్మవారికి మీరు కుంకుమార్చనలు చేయించుకుని ఇలా పూలు, గాజులు, చీర ఇవన్నీ ఇస్తూ కుంకుమార్చన చేయించుకుని పౌర్ణమి రోజున మాత్రం ఈ 7 అమావాస్యలు పూర్తయిన తర్వాత పౌర్ణమి రోజు మాత్రం తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని దర్శనం చేసి మీరు అభిషేకం చేయించుకోండి. చక్కటి ఫలితాలు స్వామివారు మీకు అందజేయగలుగుతారు. ఒకవేళ అడ్డొచ్చే దినాలు ఉన్నప్పటికీ కూడా వాటిని వదిలేసి మిగతావి చూసుకోండి అమ్మా, ఏమీ పర్వాలేదు. భగవంతుని అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది. జై గురుదత్త. M4 TV వీక్షకులకు ఒక గమనిక, మీరు పంపించేటటువంటి ప్రశ్న సూటిగా ఉండాలి. అదేవిధంగా కొంచెం ఒక ప్రశ్నకే మాత్రమే మనం సమాధానం చెప్పగలుగుతాము. అది మీరు ఆలోచించుకుని చక్కగా ఇవ్వండి. ఎవరన్నా వాస్తుకు సంబంధించినవి అయితే మాత్రం తప్పనిసరిగా ఇమేజెస్ మీరు పంపితే వాటికి మేము సమాధానం చెప్పగలుగుతాము. నా వ్యక్తిగత ఫోన్ నంబర్ 9154466606. జై గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ.